హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 210కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ వచ్చేసరికి S9 textiles అనమాట. పట్టు saris, fancy saris and washable saris, tops, party wear dresses, leggings, jeggings and jeans, ఇలా వెస్ట్రన్ వేరు అన్ని రకాల డ్రెస్సెస్ అనేది, అంటే మనకు ఉమెన్స్కి కావాల్సినటువంటి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి స్పెషల్గా మగ్గం వర్క్ చేయించినటువంటి బ్లౌజెస్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. సో వీరి షాపు ఎవరికైనా ఐడియా లేకపోయినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే షాప్ వచ్చేసరికి మనకు Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 210 అనేది వస్తుంది. సో ఈరోజు కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
ఈరోజు కలెక్షన్?
ఈరోజు వచ్చేసి డోలా శారీస్ చూద్దాము. అలాగే చాలా మంది కూడా లాస్ట్ టైం డ్రెస్ వీడియోస్ చేసాము, 2 piece set, 3 piece sets and gowns చేసాము. సో రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. సో వాళ్ళే ఇంకా 3 పీస్ సెట్ ఇంకా మోడల్ అడుగుతున్నారు, డైలీ యూజ్ పర్పస్కి అలా తక్కువ రేట్లో కావాలని చెప్పేసి అడుగుతున్నారు, నాకు మెసేజ్లు చేస్తున్నారు.
ఓకే
సో వాళ్ళ కోసం స్పెషల్గా ఓన్లీ 3 పీస్ సెట్ కూడా కొన్ని చూపిస్తాను ఈరోజు.
ఓకే అండి. సో ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారి కోసం నేను అడ్రస్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మనకి షాప్ వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉంటుంది. అండ్ S9 textiles ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉన్నామండి. ప్రతి వీడియోకు కూడా సూపర్ రెస్పాన్స్ అనేది ఉంటుంది అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది వీరి దగ్గర. సో బ్యూటిఫుల్ శారీ ఈరోజు వచ్చేసరికి mustard yellow and purple colour combination అయితే వస్తుందండి. చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా డోలా శారీస్, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డోలా సిల్క్ శారీస్ అన్నమాట. పళ్ళు ఇలా మనకు గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఈ విధంగా మనకు పేరప్ అవుతుందండి. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
399 madam only.
Only 399 rupees.
అవును, 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 399.
Okay
లేదు మాకు సింగిల్ శారీ కావాలి అని చెప్పేసి అడిగితే వాళ్ళకి మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది, plus shipping కూడా ఉంటుంది వాళ్ళకి.
okay ఓకే, 5 తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ అంటారా?
ఆహా, లేదు లేదు, వాళ్ళకి షిప్పింగ్ ఉంటుంది, కాకపోతే ఆ 50 రూపీస్ ఎక్స్ట్రా అనేది ఉండదు వాళ్ళకి.
ఓకే, ఉండదు. ఓకే, మీరు ఎనీ 5 సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ ఎంత అన్నారు? 599, 399, సారీ 399 రూపీస్ మాత్రమే ఉంటుంది.
399
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారండి, బట్ 50 రూపాయలు మీకు ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. కలెక్షన్ అయితే మాత్రం స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉంటుంది వీరి దగ్గర వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మనకు కనకాంబరం కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. సో మనకు బార్డర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది కూడా అదే వస్తుందండి.
ఉంటుంది.
ఇది మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో with navy blue colour combination వస్తుంది అనమాట డిజైన్ వచ్చేసరికి.
అసలు డోలా శారీస్ చాలా అంటే చాలా మంది అడుగుతున్నారు, చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి ఇప్పుడు ఈ డోలా శారీస్ వచ్చేసి.
ఓకే,
సో చాలా అంటే చాలా రీజనబుల్ అండ్ తక్కువ ప్రైస్కే మన S9 textile నుంచి చాలా నాకు మూవింగ్ ఉన్నాయి డోలా శారీస్. అసలు ఇది దొరకట్లేదు కూడా, మళ్ళీ స్టాక్ తెప్పిద్దామన్నా కూడా.
ఇది మనకు వర్లీ ప్రింట్ అండి. Okay, super designs అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
so selling అయితే బాగుంది. చాలా మంది అడుగుతున్నారు మేడం మళ్ళీ డోలా శారీస్ వీడియో చేయండి, డోలా శారీస్ వీడియో చేయమని. సో అందుకని మళ్ళీ ఈరోజు డోలా శారీస్ వీడియో
సో ఇది మనకు డోలా వస్తుందండి విత్ జరీ అనమాట. ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అయితే ఉండదు, జరీ అనేది వస్తుంది.
ఉండదు. అవును, అంటే ప్రతిసారి అదే బార్డర్ కాకుండా ఇప్పుడు ఇందులో ఏంటంటే కొంచెం బార్డర్ అనేది చేంజ్ అయింది.
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి డిఫరెంట్గా. ఓకే
సో ఇప్పుడు వేసే వాటిలన్నింటిలో కూడా బార్డర్ అనేది కొంచెం డిఫరెంట్గానే వచ్చింది ఈసారి వచ్చిన డోలా శారీ స్టాక్లో.
ఓకే, సో కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సో ఇంక ఇట్లా వేసేసి
సో మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంత్ అయిపోతుందని మీకు ఈ విధంగా చూపిస్తున్నారండి.
సో బ్లౌజ్ అనేది బార్డర్ కలరే వస్తుంది.
గోల్డ్ బోర్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
సో అన్ని
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ
మీకు నచ్చిన సింగిల్ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది చేస్తాము.
కొరియర్ చేస్తారు. ఓకే, సో క్వాలిటీలో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి.
సో డోలా
ప్యూర్ మనకు కంప్లీట్ మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. ఇది మనకు లెహరియా ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్ అండ్ చక్కగా మనకు గోల్డ్ జరీ అనేది వస్తుంది అనమాట.
అది ఓపెన్ చేద్దాం.
జరీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లోరల్ ప్రింట్తో చాలా బాగుంది ఈ డిజైన్ వచ్చేసరికి.
సో డోలాలోనే ఇంకా కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవాలి అలా అనుకునే వాళ్ళకి ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఓకే
ఇవి కూడా అన్ని డోలాలో వచ్చినవే, కాకపోతే ఇప్పుడు సమ్మర్ పర్పస్ మీద క్లాత్ అనేది ఇంకా స్మూత్ ఇచ్చాడు.
ఓకే
సో చూడండి, ఇది పళ్ళు వచ్చేసింది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే వచ్చింది. సేమ్ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది, బోర్డర్ కలరు.
ఓకే,
సో అందులోనే ఇదొక కలరు.
బోర్డర్ ఏ కలరో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట మీకు వచ్చేసరికి.
సో ఇది కూడా బాగుంది, నేవీ బ్లూ వచ్చేసి
ఇది పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చిందండి. Navy blue colour combination with grey కలర్తో ఉందన్నమాట మనకు కలర్.
చాలా బాగుంది. ఇది కట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఇది.
నైస్.
సో ఇట్లా సేమ్ దానిలోనే బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా అయితే ఉంటుంది.
ఓకే,
సో ఇది మెరూన్ కలరు,
మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. అండ్ మరొకటి ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుందండి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఇది.
Okay, nice. Blouse ఇలా మనకు కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్లో వస్తుంది అనమాట. ఓకే,
సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది చూడొచ్చు.
డిజైన్ బాగుంది, కొంచెం వెరైటీగా ఉంది.
జామెట్రిక్ స్టైల్ టైప్లో మనకు చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఎనీ సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు 399 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఫ్లవర్స్ అండ్ జరీ ప్యాటర్న్లో మనకు బార్డర్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, లీఫీ ప్యాటర్న్ అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ పర్పుల్ అండి, dark purple and mustard yellow colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఇది మనకు పెద్ద పెద్ద సన్ఫ్లవర్స్ టైప్లో వచ్చిందనమాట. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి లోటస్ ఫ్లవర్స్ డిజైన్ అనేది వస్తుంది. నైస్.
నువ్వు వేసేసా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు పోచంపల్లి స్టైల్ వస్తుంది. Black and red colour combination super ఉంది. ఎక్కడా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ అనేది ఉండదండి. అంతా కూడా మనకు జరీనే వస్తుంది అనమాట. మీకు శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలాంటి వాటికి కూడా బాగుంటాయి.
అవును, చాలా మంది తీసుకెళ్ళి లాంగ్ ఫ్రాక్స్ చాలా మంది తీసుకెళ్తున్నారు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇవి.
బాగుంటాయి. మీకు చిన్నపిల్లలు ఇద్దరు ఉంటే చక్కగా ఇద్దరికి ఒకటే ప్యాటర్న్లో డ్రెస్సెస్ వచ్చేస్తాయి అన్నమాట మీకు వచ్చేసరికి.
అవును,
That cost కూడా తక్కువ అండి. మార్కెట్లో మీరు ఎక్కడా కూడా చూడనటువంటి తక్కువ కాస్ట్లో మీరు ఈ శారీస్ని చూడొచ్చు అనమాట. ఎక్కడా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అనేది టచ్ అవ్వనే అవ్వదు అనమాట. అంతటా కూడా మనకు జరీనే వస్తుంది. గోల్డ్ జరీతో మనకి ఈ విధంగా వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకు ఫ్లవర్స్తో లీవ్స్తో వచ్చినటువంటి ప్యాటర్న్, మంచి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా సూపర్ ఉంది. And next beautiful sari, nice. ఇందులో మనం నావీ బ్లూ చూసాము, ఇది మెరూన్ వచ్చింది అనమాట. అండ్ ఇది మనకు ఇక్కత్ ప్యాటర్న్ టైప్ వస్తుందండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి చిన్న బార్డర్.
స్మాల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుందండి, నైస్. ఇది మనకు వర్లీ ప్రింట్ వస్తుందండి, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, సూపర్ ఉంది ఈ డిజైన్ కూడా,
ఇది కూడా అంతే, చిన్న బార్డర్ బాగుంది.
చాలా బాగుంది. ఫ్లవర్ బొకే టైప్లో వచ్చిందండి. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు మీరు.
సో చూడండి బార్డర్ అనేది చూడు హైలైట్ ఉంది, చాలా బాగుంది అసలు బార్డర్ వచ్చేసి కానీ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది.
చాలా హైలైట్గా ఉంది. ఓకే, ఇది పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది డిజైన్ అయితే, నైస్. మంచి స్నఫ్ కలర్ అండి, కలర్ కాంబినేషన్ మంచి డార్క్ ప్యాటర్న్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి
ఇదైతే హోల్సేల్ ప్రైస్ 399. రీటైల్గా సింగిల్ పీస్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
50 రూపీస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. ఓకే, మనకి డార్క్ పర్పుల్ అండ్ సంపంగి కలర్,
ఇంకా మళ్ళీ ఇంకా ఎక్కువ శారీస్ తీసుకుంటే తగ్గిస్తారా అంటున్నారు, బట్ తగ్గదు. 100 శారీస్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే.
సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇప్పటికే చాలా మీకు రీజనబుల్ కాస్ట్ అనొచ్చండి.
అవును
మార్కెట్లో ఎక్కడ కూడా అసలు ఈ కాస్ట్ మీకు పాసిబుల్ కానే కాదు.
అవును.
బల్క్గా ఒక బండిల్ బండిల్ తీసుకున్నా కూడా మీకు రాదనమాట. బట్ ఇక్కడ వచ్చేసరికి మీకు మంచి హోల్సేల్ ప్రైస్లో అయితే ఉంటుంది. సో ఈ కలెక్షన్లో మీరు మంచి డోలా శారీస్ అయితే చూసారు కదా.
నేను
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా ఉందండి, వాటిల్లోనే చూపిస్తారా?
అవే అవే వేస్తాను, అవే కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో మీకు డోలాలోనే మరికొన్ని డిజైన్స్ చూపిస్తున్నారు చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అట్లా ఉన్న కింద ఇటు తీసేసేయండి, ఇలాగే వేస్తాను చూడండి.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Okay, and next beautiful design, leafy pattern.
అన్నీ ఓపెన్ చేయటం కుదరదు కాబట్టి కొన్ని అయితే ఓపెన్ చేసాము. సో కత్మా అన్నీ ఇలా వేస్తున్నాము. మీకు నచ్చింది టిక్ చేయండి, ఓపెన్ చేసి పెట్టమంటే వాట్సాప్లో పిక్ అనేది పెడతాము.
ఓకే, ఇది yellow and green colour combination అండి.
సో చూడు కలర్ అనేది చాలా చాలా బాగుంది కలర్ అనేది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ గ్రే కలర్తో వచ్చింది, నైస్.
సో చూడండి గ్రే కలర్. సో ఇది కూడా చాలా బాగుంది.
గ్రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, శారీస్ అన్నీ కూడా సూపర్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇది బార్డర్ కూడా
మంచి కలెక్షన్. That cost అయితే అసలు ఈ కాస్ట్లో ఎక్కడ కూడా మీకు పాసిబుల్ కానే కాదనమాట. సో నచ్చిన శారీ మీద ఏం చేస్తారంటే మీరు టిక్ మార్క్ చేసుకొని ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి ఫస్ట్ ఆర్డర్ చేయండి. మీరు అవైలబిలిటీ ఉందా లేదా అని కనుక్కున్న తర్వాత, ఇది సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చింది చూడండి ఈ శారీకి అయితే. అవైలబిలిటీ ఉంది అనుకుంటే అప్పుడు మీరు ఫోన్పే are Google pay చేయొచ్చు అనమాట. ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ మరొక beautiful mehndi green colour combination వస్తుంది.
ఇది కూడా బాగుంది చాలా. బాటిల్ గ్రీన్ వచ్చి రెడ్ బార్డర్ డిఫరెంట్ ఉంది కొంచెం, అది
చాలా బాగుందండి. ఒక్క శారీ బాగుంది, ఇది బాగాలేదు అనే దానికి అస్సలు ఛాన్సే లేకుండా ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉంది మన దగ్గర.
ఇది మనకు వేవ్స్ డిజైన్ వస్తుంది, పళ్ళకి ఈ డిజైన్లో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది అనమాట. ఓకే,
సో ఇది చూడండి, ఇది కూడా బాగుంది. బాగుంది
ఇది mustard bandhani design, mustard yellow and purple colour combination వస్తుంది. And next beautiful sari green అండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. Sky blue colour and tomato pink colour combination వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము.
వైన్ కలర్,
ఇది మనకు వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour green, peacock green colour combination.
నెమలి పింఛం colour.
And next beautiful sari అండి, ఇది కూడా చాలా బాగుంది.
సో ఇలా చాలా అంటే చాలా డోలా అయితే ఉన్నాయి.
మీకు ఐటమ్స్ అయితే అవునండి చాలా ఉన్నాయి. సో మీకు ఏదన్నా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
అవునవును, సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, వీరి దగ్గర వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి ఫాల్స్ కానివ్వండి, బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, dresses, leggings, chunnis and dupattas, scarves, ఇలా మీకు ఏ ఐటమ్ కావాలన్న ఉంది. అండ్ అలాగే ఓన్లీ క్లాత్ ఐటమ్ మాత్రమే కాదండి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సో చక్కగా మీరు Guntur వచ్చినట్లయితే హ్యాపీగా మీరు సిటీ మార్కెట్కి వచ్చి షాప్ని విజిట్ చేయండి. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎంత క్లాస్గా ఉన్నాయో శారీస్ అయితే మాత్రం పెట్టుబడులకి కూడా దట్టు మన బడ్జెట్లో తీసేసుకోవచ్చండి.
చాలా అంటే చాలా బాగుంది. తీసేసుకోవచ్చు నిజంగా.
మోస్ట్ హెల్ప్ అవుతుంది అనమాట, ఎందుకంటే మన బడ్జెట్లో వస్తుంది, కాస్ట్లీగా ఉంటుంది ఐటమ్ కూడా.
పెట్టుబడులకైతే చాలా మంది అడుగుతున్నారు ఈ శారీస్.
మీరు చూసినట్లయితే ఈ శారీ చూసారు కదా, సూపర్ ఉందన్నమాట.
చాలా అంటే చాలా బాగుంది.
ఓకే
సో ఈ రోజు చూసారు కదా, వీడియో లెందీ అయిపోతుంది. కొంచెం 3 పీస్ సెట్ కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే నాకు చాలా అడుగుతున్నారు డ్రెస్సెస్ కూడా.
ఓకే, శారీస్ కలెక్షన్ మనం ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము.
సో
3 పీస్ సెట్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. And next beautiful item 3 piece sets అనమాట. మేడం ఏ సైజెస్ ఉంటాయి అవైలబిలిటీ మనకి?
M to XXL వరకు ఉన్నాయి. సో Sizes అనేవి పెద్దవి వస్తాయి అన్నమాట.
M to XXL.
సో 3XL కూడా XXL సరిపోతుంది. ఏంటంటే ఇవి సైజెస్ అనేవి బిగ్ సైజెస్ ఉన్నాయి. సో మళ్ళీ చెప్తున్నాను, ప్యాంట్ అనేది సరిపోదు అని అనుకోవద్దు, ప్యాంట్ అయితే ఖచ్చితంగా సరిపోతుంది. 3 పీస్ సెట్ వాళ్ళకు కూడా 3 Piece set కావాలని చాలా మంది అడుగుతున్నారు.
Okay.
ఇప్పుడు బాగా ట్రెండీలో నడుస్తుంది 3 పీస్ సెట్ మాత్రం. మీకు ఎలా వాష్ చేసినా కూడా ఇది క్లాత్ అనేది అలానే ఉంటుంది, స్మూత్గా ఉంది ఇది చూడండి. అండ్ దుప్పట్టా కూడా బనారస్ దుప్పట్టా ఇచ్చారు.
ఓకే, మనకి లెంతీ దుపట్టా అనేది వస్తుంది.
మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఇది బాగా క్లాస్గా ఉంది. సో ఇది కూడా చూడండి, దీని దుప్పట్టా వచ్చేసి మళ్ళీ కొంచెం వేరుగా ఉంది.
ఓకే.
అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ అంతా కూడా మనకు షిబరి ప్యాటర్న్ అంటే లైక్ టై అండ్ డై టైప్లో ఉన్నటువంటి దుపట్టా అనేది పేరప్ అవుతుంది. మేడం చెప్పినట్లుగా మనకి బాటమ్ చాలా మందికి కొంచెం లావు ఉన్న వాళ్ళు, హైట్ ఉన్న వాళ్ళకి బాటమ్ సరిపోదు అనుకుంటారు. బట్ ఈ క్లాత్లో ఏంటంటే మనకు బాటమ్ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట మెజర్మెంట్స్ అనేది. అండ్ సైజెస్ కూడా మేడం చెప్పినట్లుగా ఆల్ సైజెస్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
3XL, 4XL, 5XL కూడా ఉన్నాయి.
cost చెప్పలేదు మేడం ఇది మనకు.
సో అదే మేడం ఓన్లీ 599 మాత్రమే కాస్ట్ వచ్చేసి. ఇది దుప్పట్టా, ఇది వచ్చి ప్యూర్ కాటన్లో అయితే ఉంది.
కాటన్ వస్తుందండి.
సో ఇందులో అయితే 6XL వరకు వచ్చినాయి సైజులు ఇలా.
క్లాతే అర్థమవుతుంది కదా చక్కగా మీకు. ఓకే.
సో వాళ్ళకి ప్యాంట్లు కూడా చాలా అంటే చాలా పెద్దగా వచ్చాయి, చాలా సేల్ అయిపోయినాయి కూడా అవి.
ఓకే. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నచ్చిన డ్రెస్ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకు నైరా కట్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకు సిల్వర్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది. నైస్. సో నేను పర్టికులర్ వీటికి నేను ప్రైజెస్ ఇవ్వట్లేదండి. మీకు నచ్చింది ఏదైతే ఉందో మీరు స్క్రీన్ షాట్ పెట్టండి ఫస్ట్, అప్పుడు మీరు అవైలబిలిటీ తెలుసుకుందరు. ఎందుకు చాలా బాగుంది.
చాలా బాగుంది అది. పైకి లాగు.
ఇది మనకు ప్యూర్ కాటన్ మీద.
బ్లాక్ కలర్ వచ్చింది, అంబ్రిల్లా వచ్చింది అనమాట.
ఓకే, కాటన్ మీద వచ్చింది.
ఫ్రాక్ వచ్చి చూడు, గేరా కూడా చాలా బాగుంది. ఇదంతా గేరా వచ్చేసింది.
ఓకే,
సో చూడండి, ఇదిగో చున్నీ వచ్చేసి ఇదిగో అబ్బా బాగుంది, చాలా బాగుంది. ఫ్యాన్సీ లా టైప్ లో ఉంది.
డిజైనర్ వేర్ వచ్చింది అనమాట దుపట్టా ఫాయిల్ ప్రింట్తో.
చున్నీ కూడా చాలా బాగుంది.
ఓకే, సో ఆప్షన్ మీ కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో నేను వీటి వరకు మీకు ప్రైస్ అనేది డిస్ప్లే చేయట్లేదు. బట్ మీకు నచ్చిన డ్రెస్ ఏదైతే ఉందో వాటి మీద ఏం చేస్తారంటే మీరు టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి ఫస్ట్ పంపించండి.
ఓపెన్
మీకు ప్రైస్ చెప్తారు. ఏ సైజ్ కావాలో మీరు అప్పుడు చూస్ చేసుకోవచ్చు అనమాట.
ప్రైస్ అనేది ఎందుకు చెప్పట్లేదంటే మాకు హోల్సేల్ వాళ్ళు ఎక్కువ. సో హోల్సేల్గా అంటే సో
రీసేల్ చేసుకునే పర్పస్ ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళే ప్రైస్ రివీల్ చేసేసారు అనుకోండి, సో అది కష్టం అవుతుంది.
వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని నాతోనే కస్టమర్స్ అంటున్నారు.
బట్ మీకు కూడా బల్క్గా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఏ కాస్ట్కి అయితే తీసుకుంటున్నారో అదే కాస్ట్ ఇస్తారు, మీకు కూడా సింగిల్ పీస్ కూడా ఇస్తారండి. సో అందువల్ల మనం ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తే ప్రైస్ అనేది చెప్పేస్తాను.
వాట్సాప్ చేస్తే మీకు ప్రైస్ చెప్పేస్తారు. ఓకే.
సో పాపం రీసేల్ చేసుకునే వాళ్ళు మేడం మీరే ప్రైస్ చెప్తే మేము ఎలా సేల్ చేసుకోవాలని అడుగుతున్నారు. సో అందుకని నేను ప్రైస్ అనేది చెప్పలేకపోతున్నాను.
ఓకే.
సో కలర్స్ అనేవి ఇలా బండిల్ వైజ్ తీసుకుంటారు వాళ్ళైతే. సో కలర్స్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి.
ఓకే.
సో మనం రెండు వీడియో శారీస్ అనేది కలిపి చేస్తున్నాం కాబట్టి సో అన్నీ ఓపెన్ చేసి చూపించట్లా. చూడండి, అది చాలా బాగుంది క్లాత్ వచ్చి కానీ
కలర్ కూడా అండి మంచి రేర్ కలర్, పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందండి, భలే ఉంది.
అసలు అది దుప్పట్టా కూడా బాగుంది చాలా, అది ప్యాంట్ కానీ చూడు.
చాలా రెగ్యులర్ వేర్కైనా, ఆఫీస్ వేర్కైనా, అండ్ అలాగే కాలేజీ గోయింగ్ గర్ల్స్ ఇంకా ఎలా నువ్వు 1 మంత్ ఆగిపోయిందంటే దుపట్టా కూడా పెద్ద దుపట్టా, సింగిల్ సైడ్ చక్కగా వేసేసుకోవచ్చు, పార్టీ వేర్గా ఉంటుంది.
అవును చూడండి ఎంత పెద్ద దుప్పట్టానో. ఒక వన్ సైడ్ మనం వేసుకున్నా కూడా ఇది చాలా చూడండి చాలా బాగుంది ఇది కలర్.
సో కాలేజెస్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకు కూడా హాస్టల్లో ఉండే పిల్లలకి డైలీ వేర్గా ఈజీగా వాష్ చేసుకునే దానికి, that budget తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వారికి చాలా సూటబుల్ అండి ఈ వీడియో వచ్చేసరికి. ప్రైస్ చెప్పట్లేదు, రీజన్ అదే, ఇంకేం లేదు. మీకు చక్కగా వాట్సాప్ చేయండి, చూడొచ్చు. ఇది మంచి మిర్రర్ వర్క్ వచ్చింది యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి. అండ్ ప్యాంట్ కింద కూడా మనకు ఫిల్ట్ వస్తుంది అనమాట, బెల్ట్ టైప్లో అలా వస్తుంది.
ప్యాంట్ కూడా వచ్చింది.
డబుల్ షేడెడ్ దుపట్టా అనేది వస్తుందండి. And next beautiful colour combination, dark wine colour, leafy design and front work వచ్చేసరికి పెసర గ్రీన్తో అండి.
wine colour leaf వచ్చింది అనమాట, ఆకులు వచ్చాయి, చాలా బాగుంది.
సో అదే మనకు కాంబినేషన్ అనేది దుపట్టాలో వస్తుంది హ్యాపీగా Dupatta.
ఇది pant and dupatta.
Okay, nice.
so ఇట్లా మన దగ్గర 3 పీస్ సెట్లు కూడా చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీరు వాట్సాప్ కాల్ చేసి నాకు ఓపెన్ చేసి పెట్టమంటే పెడతా నేను.
వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా పిక్స్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. బట్ కలెక్షన్ అంతా ఒకటే వీడియోలో చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నానండి. బట్ కలెక్షన్ అయితే వీరి దగ్గర సూపర్ కలెక్షన్ ఉంటుంది, that budget friendly అన్నమాట. చాలా బాగుంటాయండి.
సో ఇంకొక టాప్స్ ఉన్నాయి బ్రాండెడ్వి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓకే
ఆ పక్కకు నెట్టమా.
ఓకే, బ్రాండెడ్ టాప్స్ వస్తాయి మనకు.
ఇవి బ్రాండెడ్, మొత్తం బ్రాండెడే. అవి కూడా 3 పీస్ సెట్ కూడా అన్ని బ్రాండెడ్ మన దగ్గర మ్యాక్సిమం బ్రాండెడే దొరుకుతాయి.
ఓకే ఓకే, అండ్ టాప్స్ కూడా మనకు బ్రాండెడ్లో రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకునే దానికి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు.
ఆఫీస్ వేర్కి అలా కాలర్ నెక్ ఉంది, చాలా బాగున్నాయి ఇవి. ఇదిగో
ఆనియన్ పింక్ అండి.
చాలా బాగుంది అది.
ఓకే, ఇది ఎలా స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటుందండి?
ఇవి మేడం బయట అదే షోరూంలో అయితే బయట మార్కెట్లో అయితే ఇవి 500 అలా ఉన్నాయి. సో మన దగ్గర చాలా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం మనం, ఓన్లీ 369 మాత్రమే.
369. ఓకే
ఇవి అసలు బ్రాండెడ్, బయట అయితే దొరకనే దొరకవు. అలా బటన్స్ వచ్చి కానీ అలా కాలర్ నెక్ వచ్చి కానీ మనకి బయట ఇంత తక్కువ ప్రైస్కి అయితే దొరకవు.
ఓకే,
ఇవే మ్యాక్స్లో కానీ బయట షోరూమ్స్లో చూసుకుంటుంటే 500 550 తక్కువ అయితే లేవు. సో చూడు చాలా బాగుంది.
యోక్ పార్ట్ డిజైన్ చూడండి, సూపర్ వచ్చిందండి. డైలీ వేర్కి అయితే మాత్రం అద్దరిపోతుంది కలెక్షన్ మీకు. ఓకే, నైస్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంది.
సరిగ్గా వేయాలి.
That price కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అండి. సో మీరేంటంటే
సో చూడండి ఇక్కడ కట్టు కూడా వస్తుంది కింద. సో ఇలా సైజెస్ అన్నీ.
వీడియోలో కొంచెమే చూపిస్తున్నారు మీకు, బట్ మీరు షాప్ని విజిట్ చేస్తే మంచి కలెక్షన్ చూడొచ్చు. లేదండి షాప్కి రాలేము, దూరం ఉన్నాము అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది మీకు ప్యూర్ కాటన్లో.
సో నేను ఇలా వేస్తున్నాను చూడండి, మీకు నచ్చి కనుక స్క్రీన్ షాట్ నాకు పెడితే నేను అది ఓపెన్ చేసి పెడతాను మీకు పిక్.
ఓకే
సో చూడండి ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ అనమాట, నిన్నే వచ్చింది ఇది స్టాకు. సో క్వాలిటీ అనేది మీరు ఎలా అయినా వాష్ చేయండి. అది ఓపెన్ చెయ్యి అంతలో.
ఓకే, సో మీకు కంప్లీట్ వాషబుల్ వస్తాయి ఇవన్నీ కూడా. నైస్.
సో చూడండి, నావీ బ్లూ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో అది.
సూపర్ ఉందండి. స్మాల్ డిజైన్,
కాలర్ కూడా, నెక్ కూడా చూపించు, నెక్ కూడా చాలా బాగుంది.
కాలర్ నెక్ వస్తుంది మనకు. ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ అనమాట. అండ్ కాలేజీ గోయింగ్ గర్ల్స్కి కూడా ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్లో హ్యాపీగా మీరు ఈ కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. సో కొంతవరకు మాత్రమే నేను మీకు చూపించాను, బట్ ఇక్కడ చూడాల్సింది బోలెడంత ఉందన్నమాట. మీరు చక్కగా షాప్ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మంచి మంచి కలెక్షన్స్ శారీస్ చూపించాను, అండ్ అలాగే మీకు 3 పీస్ సెట్స్ చూపించాను, టాప్స్ చూపించాను.
ఇది కూడా బాగుంది, పీచ్ కలర్, చాలా అంటే చాలా బాగుంది.
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి.
ఇది ఓపెన్ చేయి.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఫ్రాక్ అది
ఓకే, ఫ్రాకా? ఓకే, నైస్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓపెన్ చేయాలి.
చాలా బాగున్నాయండి.
బాగుంది అది, గేరా కానీ అది కానీ.
ఈ కలెక్షన్లో కూడా మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
సో దానిలోనే కలర్స్
వీడియో కాల్ ద్వారా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక mustard yellow colour combination, blue colour combination వస్తుంది.
ఇట్లా ఉంటాయి. so
ఇది మంచి పింక్, రాణి పింక్ అండి, నైస్. ఇది పెసర గ్రీన్ వస్తుంది. ఎంత బాగున్నాయో కలర్స్ అయితే మాత్రం. సో చాలా బాగుంటాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇది వీడియో అయితే చాలా బాగుంది.
తప్పకుండా షాప్ని విజిట్ చేయండి.
ఇదే తెచ్చినాక 2 బండ్లు అయితే అయిపోయినాయి కూడా ఆ కలర్ అయితే.
ఓకే, మంచి పేస్టల్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నటువంటి శారీస్ చూపించాను, 3 పీస్ సెట్స్ చూపించాను, టాప్స్ చూపించాను, అండ్ అలాగే లాంగ్ ఫ్రాక్స్ కూడా చూపించాను. సో విజిట్ చేయడానికి పాసిబుల్ ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్కి రండి.
కొంచెం.
లేదు అనుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.